ముఖ్యంగా తెలుగు వాళ్ళుగా తెలుగు నేర్చుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం. చాలామంది కూడా చాలా పాఠశాలల్లో మరి తెలుగు రావట్లేదని ఎంతోమంది ఉపాధ్యాయులు కానీ లేకపోతే తల్లిదండ్రులు కానీ ఫోన్లు చేసి కనీసం మా పిల్లలకు చదవడం రాయడం రావట్లేదు, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మీ అమ్మ నాన్నలు కూడా అడుగుతారు, మా వానికి తెలుగు పుస్తకం ఇట్లా ఓపెన్ చేస్తే తెలుగు బుక్ ఇది చదవడం వస్తలేదు, తర్వాత సొంతంగా రాయడం వస్తలేదు, కారం రాయంటే కరం రాస్తారు, పొట్ట రాయమంటే పొట్టి రాస్తారు, లేకపోతే దోసకాయ రాయమంటే దోసకాయ అని రాస్తారు, పిల్లి రాయమంటే పిల్లి రాస్తారు. ఇలా చాలా తప్పులు పోతున్నాయి. పోతున్నాయా?
పోతున్నాయి.
అందరికి తెలుగు అయితే మాట్లాడడం వస్తుంది కానీ ఏమొస్తలేదు, చదవడం వస్తలేదు. మనందరం తెలుగు నేర్చుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ స్కూల్ అయిపోయింది, ట్యూషన్లో మనం ఏం నేర్చుకోవాలి? తెలుగు చదవడం రాయడం నేర్చుకోవాలి. ఓకే. అరటి పండు తెచ్చింది ఇది నేను రాసిన పాటల పాఠాలు, పాటలతో పాఠాలు దాంట్లో ఈ గేయం ఉన్నది. ఈ గేయాన్ని నేను ఆల్రెడీ మ్యూజిక్లో తోటి వీడియో కూడా చేసిన, అది కూడా మీకు చూపిస్తా.
తెలుగు అక్షరాలపై గేయాలు. అ.
అమ్మ అరటి పండు తెచ్చింది, అన్న అయ్యలకు ఇచ్చింది, అక్క అంగూరలు తెచ్చింది, అత్త అవ్వలకిచ్చింది. అమ్మ అరటి పండు తెచ్చింది, అన్న అయ్యలకు ఇచ్చింది, అక్క అంగూరలు తెచ్చింది, అత్త అవ్వలకిచ్చింది. అమ్మ అరటి పండు తెచ్చింది.
అమ్మ అరటి పండు తెచ్చింది, అన్న అయ్యలకు ఇచ్చింది, అక్క అంగూరలు తెచ్చింది, అత్త అవ్వలకిచ్చింది. అరటి పండు ఎవరు తెచ్చిర్రు? అమ్మ. ఏడుంది అమ్మ? ఓ ఈడ ఉంది అమ్మ. అంటే మన నోట్లోకి వెళ్ళి తెలుగులో ఓన్లీ శబ్దం, మన నోట్లోకి వెళ్ళి ఏ సౌండ్ వస్తుందో అమ్మ. మన పెదాలు ఎట్లా అమ్మ, అవునా? ఇక్కడ కూడా అమ్మ అని ఉంది కదా చార్టు. ఇలా మనకు చాలా TLM కూడా ఉంటుంది. ఆ TLM ద్వారా కూడా మనం చెప్పు. ఏంటిది ఇది? ఏంటిది ఇది? ఓకే. అమ్మ అరటి పండు తెచ్చింది. మీ ఇంట్లో ఎవరు చేస్తారు అరటి పండు? మమ్మీ చేస్తుంది, డాడీ చేస్తారు, అమ్మ చేస్తారు, మళ్ళీ మామయ్యలు చేస్తారు కదా, వేరు వేరు వాళ్ళు చేస్తారు. Very good. మరి అమ్మ అరటి పండు తెచ్చింది కదా, ఎవరికి ఇచ్చింది? అన్న అయ్యలకు. అన్న అంటే ఎట్లా రాయాలి? అన్న. ఓకే, అన్న అయ్యలకు ఇచ్చింది. మరి మీ ఇంట్లో అన్న ఉన్నాడా? లేడు. మనది ఇంట్లో లేడు. భువనేశ్వరి, మీ ఇంట్లో అన్న ఉన్నాడా? లేడు. మరి ఎవరున్నారు మీ ఇంట్లో? చెల్లె ఉంది. మరి మా అమ్మ అరటి పండు తెచ్చిన, మామయ్య తెచ్చిన ఎవరికి ఇస్తారు? నీకు ఇస్తుంది, చెల్లెకి ఇస్తుంది. అన్న అయ్యలకు ఇచ్చింది. ఎవరికి ఇచ్చింది?
ఎవరిచ్చిర్రు? అమ్మ. అమ్మ ఇచ్చింది. తర్వాత అంగూరలు ఎవరు తెచ్చిర్రు? అక్క. అక్క అక్క అంగూరాలు తీసుకొచ్చి ఎవరికి ఇచ్చింది? అత్త అవ్వలకు. అత్త అవ్వ. ఇక్కడ అ అనే అక్షరం ఎన్నిసార్లు వచ్చింది? అ అనే అక్షరం ఎన్నిసార్లు వచ్చింది? 1 2 3 4 5 6 7 8. అమ్మ 8 సార్లు వచ్చింది. ఎన్నిసార్లు వచ్చింది? 8 సార్లు వచ్చింది. అమ్మ అరటి పండు తెచ్చింది. అమ్మ అరటి పండు తెచ్చి ఎవరికి ఇచ్చింది? అన్న అయ్యలకి ఇచ్చింది. ఓకేనా? అక్క అంగూరలు తీసుకొచ్చేమో అత్త అవ్వ. అత్త అంటే మన ఇంట్లో కొందరి ఇళ్ళల్లో అత్త ఉంటుంది, మేనత్త ఉంటుంది, మళ్ళా లేదా అవ్వ అంటే ఎవరు? నానమ్మ ఉంటుంది, అమ్మమ్మ ఉండొచ్చు. అవునా? నిషిత్, నీకు ఇచ్చిందా ఎప్పుడైనా అమ్మ? బోనస్గా నీకు ఇచ్చిందా?
ఇచ్చింది.
మీ అరటి పండు తీసుకొస్తే అందరు తింటారా?
తింటాం.
అందరు తింటారా? అరటి పండు ఎట్లా రాయాలి? అరటి పండు.
అరటి పండు.
ఇది మన నోట్లోకి వెళ్ళి జస్ట్ అరటి పండు. అమ్మ అరటి పండు. ఇక్కడ మనకు ఈ చింతగింజలలో కూడా అర ఉన్నాయి కదా. ఇప్పుడు పునర్వి రావాలి. ఇక్కడ కార్డ్స్ ఉన్నాయి. ఇక్కడ కార్డ్స్లోకి వెళ్ళి ఆ అనేది వెతకాలి. ఆ ఆ ఆ ఏడుంది, ఆ ఏడుంది, ఆ ఆ ఆ ఏడుందని ఇట్లా విద్య. అమ్మ దొరికింది. ఫస్ట్ ఫస్ట్ దొరికింది రా పునర్వికి. పునర్వికి ఫస్ట్ ఫస్ట్ ఇట్లా తీయగానే ఆ దొరికింది. ఆ క్లాస్ కొట్టండి Punarvi. Punarvi studying first class, very good. మరి అమ్మ, ఆ అంటే అమ్మ. ఇందులో చూపెట్టు ఆ, ఇందులో ఆ ఏడుంది చూపెట్టు. ఆ పునర్వి, వెరీ గుడ్. ఇదేంటిది? ఆ ఆ అమ్మ. ఓకే, విద్యార్థికి ఇట్లా నేర్పించడం. ఓకే, నువ్వు కూర్చోపు నాన్న. రైట్. ఈ విధంగా అమ్మ అరటి పండు తెచ్చింది, అన్నకు అయ్యకు ఇచ్చింది, అక్కేమో అంగూరలు తెచ్చింది. ఓకేనా? ఇప్పుడు రాస్తారా విద్యార్థులకు ఇలా ఇప్పుడు రాయించడం? ఎవరు రాస్తారు? మీరు మీ కాపీలలో ఇప్పుడు ఇందులో ఉన్న పదాలు ఆ తోటి 8 అక్షరాలు, 8 పదాలు వచ్చినాయి. అవునా? ఎన్ని వచ్చినాయి?
8.
8 పదాలు వచ్చినాయి. ఈ 8 పదాలను రాయాలి. అలాగే ఈ చింతగింజలల్లా మరి వెతకాలి. ఈ చింతగింజలల్లా ఆ ఏడ ఉన్నది వెతుకుతారా? ఎవరు వెతుకుతారు? భువనేశ్వరి వెతకాలి. దా ఇందులో ఆ ఏడుందో చూపెట్టు. ఆ లేదా డైస్, డైస్ ఉంది పునర్విదా. దా చూడు, ఇలా ఆ ఏడున్నాయి. ఇలా డైస్లో కూడా చూడొచ్చు. డైస్లో కూడా ఆ ఏడుంది చెప్పు. ఆ ఆ ఆ ఎక్కడుంది? ఆ ఆ దొరికింది. ఆ అవునా? ఇంకేడుంది? గొయ్యి ముగ్గురు దొరికింది. ఆ ఇలా దొరకలేదా?
దొరకలేదు.
చింత గింజలల్లో దొరకలేదు. మళ్ళీ ఇంకిన్ని వస్తా. ఇంట్లో ఉన్నదా? ఆ ఇంకా కూడా ఉన్నాయి చింతగింజ. పక్క జరగాల. ఇంకా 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 ఇంట్లో ఉన్నాయా? ఇంట్లో లేదు. ఆ ఇగో, ఇదిగో, ఇదిగో, ఇది ఆనా? ఆ? దొరికిందా? ఇందులో ఆ, ఆ. ఏంటిది? ఆ. ఈ విధంగా ఇది ఆ అనే అక్షరం. ఇలా మరి ఇందులోకి వెళ్ళి అరటి, అమ్మ, అన ఇలాంటి పదాలు కూడా వెతకమనడం. ఇలా ఈ విధంగా విద్యార్థులకు జస్ట్ ఇలా గేయాన్ని వినిపించడం. అమ్మ అరటి పండు, మళ్ళీ పాడండి ఇప్పుడు. అమ్మ అరటి పండు తెచ్చింది, మళ్ళా ఆ లకు ఇచ్చింది, అక్క అంగూరలు తెచ్చింది, అత్త అవ్వలకిచ్చింది. అవునా? ఇప్పుడు ఆను మనం సర్కిల్ చేయమనొచ్చు, రైట్ కొట్టమనొచ్చు. ఆ ఏడేడు ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ అండర్లైన్. ఈ విధంగా 8 ఆలు వచ్చినాయి. అవునా? అరటి పండు ఎవరు తెచ్చిర్రు? అమ్మ అరటి పండు తెచ్చి ఎవరెవరికి ఇస్తుంది? ఇట్లా విద్యార్థులతో మాట్లాడించుకుంటూనే పదాలు. మళ్ళీ ఇప్పుడు నేను ఒక పదం రాస్తా, మీరు చెప్పాలి. ఓకేనా? అరటి, వెరీ గుడ్. మళ్ళీ ఇంకొక పదం అమ్మ. అమ్మ అంటే విద్యార్థుల గ్రాఫికల్ రీడింగ్లో మరి ఇది ఇలా చూసిరు కదా, అమ్మ అరటి పండు తెచ్చిరు కాబట్టి ఒకవేళ తెలియని వాళ్ళు కూడా చెప్తారు. సరే, ఇక్కడ సి గ్రేడ్ వాళ్ళకు, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, సెకండ్ వాళ్ళకు కూడా ఇలాంటి పదాల ద్వారా మనం స్పష్టంగా చదివించడం చేయొచ్చు. అలాగే ఇంకొకటి రాస్తా, అరక. అంటే ఆల్రెడీ కొన్ని అక్షరాలు వీళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు చెప్తారు. మామూలుగా ఇంకొకటి అవ్వ అంటే వాను ఒత్తుతున్నాం, ఇలా ఒత్తు అవ్వ. అవ్వ అంటే నానమ్మ, అమ్మమ్మ ఇలా ఇచ్చినట్టు. ఈ విధంగా విద్యార్థులకు కథ రూపంలో చెప్పొచ్చు, మళ్ళీ కార్డ్స్ రూపంలో. జస్ట్ ఇప్పుడు విహాన్, ఏం పడ్డది? ఈ పడ్డది. ఇప్పుడు ఏం పడ్డది? ఆ. అట్లా విద్యార్థులతో మాట్లాడించుకుంటూ కూడా చెప్పొచ్చు. గో ఇట్లా మాట్లాడించుకుంటూ ఆట ఆడిపించుకుంటూ అనేక రకాల ఇలా కార్డ్స్ డై ఇప్పుడు మొత్తం మీద ఇలాంటి కార్డ్స్ ఉన్నాయి. ఈ కార్డ్స్ తోటి కూడా ఇది ఆ అనేది. నెక్స్ట్ గేయం అంటే ఒక్కొక్క గేయం ద్వారా నేను పూర్తిగా అంటే తెలుగును అందరికీ అర్థమయ్యేటట్టుగా చెప్పే ప్రయత్నం అయితే మరి చేస్తాను. మరి మీరు కూడా అందరూ కూడా జస్ట్ ఈ గేయాలు యూట్యూబ్లో కూడా ఉన్నాయి. ఆ గేయం విత్ పాటతోటి ఉంటుంది, దాని తర్వాత పదాలు ఉంటాయి. ఓకేనా? చదువుతారా ఇప్పుడు? అందరూ ఒకసారి చదవండి ఇక. Okay, very good. మరి ఈ విధంగా అందరూ కూడా విద్యార్థులు మరి ఇది రేపు నేను సొంతంగా చూడకుండా రాసుకురావాలి. ఓకేనా? రైట్.